మహాదేవ శ్రీమాత్రే నమః. ఇంట్లో చక్కగా కూడా ఎంత వచ్చినా కూడా డబ్బు నిలకడ ఉండటం లేదండి. అసలు డబ్బు సంబంధిత ఇబ్బందులు బాగా వస్తూ ఉన్నాయి. ఎంత మనకు నెలకు జీతము రాగానే కేవలం వన్ టూ డేస్లోనే ఖర్చు అయిపోవడం జరుగుతుంది. ఇంకా తరచూ హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు అవుతూ ఉన్నాయండి. పాపకు బాగుండటం లేదు, లేదా పెద్ద పాపకు బాగుంటే చిన్న పాపకు, లేదా పెద్ద బాబుకు బాగుంటే చిన్న బాబుకు బాగుండటం లేదు, లేదా మా భార్యకే గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి కూడా బాగుండటం లేదు, లేదా మా అమ్మగారికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అసలు డబ్బు ఉండటం లేదు. ఎలాంటి పరిస్థితులలో చూసినా కూడా నేను ఈ సిచ్యువేషన్ నుండి బయటపడేటువంటి పరిస్థితి నాకు కనబడటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, లేదా అసలు ఏంది దరిద్రము అని అనుకునేటువంటి వారు కానీ, ఇలాంటి మాటలు దయచేసి ముందుగా మీరు మాట్లాడకండి. అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడకుండా చక్కటి, అంటే చెప్పడము ఈజీ, ఆ యొక్క బాధ అనుభవించేటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది, అది కూడా తెలుసు. కానీ పదే పదే అనుకోవడం వలన మనసు బాధ. కనుక ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులే ఒకరికి ఒకరికి అండర్స్టాండింగ్ ఉండదు, ఒకరికి ఒకరు మాట వినక ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇక్కడ యూట్యూబ్లలో ఎంతోమంది కొన్ని వందలాది ఆస్ట్రాలజర్స్ ఉన్నారు, కొన్ని వందల వేల రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ న్యూమరాలజీగా, ఆస్ట్రాలజీగా ఎన్నో కూడా రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. కనుక మేము కూడా మీ ఇంటి మనుషుల రంగానే భావన చేసుకోవాలి. చేసుకొని మాత్రమే మీరు కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మేము చెప్పేటువంటి రెమెడీసు కొందరికి మాత్రం కనెక్ట్ అవుతాయి, కొందరికి కనెక్ట్ కావు. ఎందుకు? మీ మీ జన్మజాతకంలో మీ యొక్క గ్రహచారము, మీ యొక్క జన్మజాతకాన్ని పట్టుకొని మీ గ్రహచారం ఏ విధంగా ఉంది, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని చూసుకొని ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, అవి ఏ నక్షత్రాల మీద ఉన్నాయి, అవి ఎన్ని డిగ్రీసులలో ఉన్నాయి అని చూసుకొని చక్కగా కూడా వాటికి సంబంధించినటువంటి రెమెడీ కానీ, వాటికి సంబంధించినటువంటి హోరా సమయంలో ఏదైనా మనం చెప్పేటువంటి మంత్రాన్ని చదువుకోవడం కానీ, చిన్నగా దీపారాధన చేయడం కానీ, చిన్నగా దానం చేయడం కానీ చేసినట్టయితే చాలా తొందరగా రిజల్ట్ ఉంటుంది ఇక్కడ. కనుక రెమెడీస్ చాలా ఉంటాయి, కానీ ఎప్పుడైనా కూడా మీరు గమనించేటువంటి విషయం ఒకటే, అసలు నా జాతకం ఏమిటి, నా నక్షత్రం ఏంది, నాకు దశ ఏ విధంగా నడుస్తూ ఉంది, మరి దానికి సంబంధించింది ఏమిటి అనేది ఖచ్చితంగా కూడా చూసుకోవాలండి. అటు పిమ్మటనే మీరు రెమెడీస్ అనేది చేసుకోవాలి. మరి ఈ రోజు నాడు ఈ దరిద్రానికి సంబంధించి కానీ, లేదా ఎంతో క్లిష్టమైనటువంటి పరిస్థితులలో ఉంటున్నాం అనేటువంటి వారు కానీ ఏం చేయాలి అంటే, ఒక మట్టి కుండ, మట్టి కుండ అంటే ఒక చెంబు సైజుగా ఉండేటువంటిది, ఇంత సైజుగా ఉండేటువంటి మట్టి పాత్ర తీసుకోండి. చక్కగా కూడా దాన్ని ఒక రోజు నీటిలో నానబెట్టండి చక్కగా, లేదా నీరు పోయండి అందులో ఒకరోజు మొత్తం. అయిపోయిన తర్వాత శుభ్రపరచుకోండి దాన్ని మంచిగా చక్కగా కూడా శుభ్రం చేసుకొని అందులో ఒక ఐదు గోల్డ్ రంగులో ఉండేటువంటి ఫైవ్ రూపీస్ కాయిన్స్ను one two three four five వేసేసేయండి. ఐదు గోల్డ్ రంగులో ఉండేటువంటి ఐదు రూపాయి మన ఐదు five rupees coins five rupees five rupees కాయిన్స్ను అందులో వేసేసి చక్కగా కూడా గోధుమలు లేదా బియ్యము లేదా కందులు కావచ్చును, లేదా కంది పప్పు అయినా కూడా వీటితో చక్కగా కూడా నింపేయండి దాన్ని పూర్తిగా. ఆ యొక్క కుండను నింపివేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రంతో చక్కగా కూడా ఒక స్క్వేర్ రూపకంగా కట్ చేసుకోండి. చిన్నగా ఆ యొక్క చెంబు మూత ఎంత అయితే ఉంటుందో అంతే మూతకు ఉండేటువంటి సరిపోయేటువంటి విధంగా చిన్నగా ఎరుపు రంగు క్లాత్ను ఒకటి కట్ చేసుకొని దానిపైన పెట్టండి. లేదా గోల్డ్ రంగుతో ఉండేటువంటిదైనా కూడా దానిపైన పెట్టండి. చక్కగా కూడా పెట్టేసి ఎరుపు రంగు దారంతో ముడివేయండి. లేదా చక్కగా కూడా ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని ఒక తొమ్మిది పోగులంతా చక్కగా చేసుకొని తొమ్మిది వరుసలు లేదా ఐదు వరుసలు దానికి చక్కగా కూడా గంధము మనకు పసుపును అద్ది ఎల్లో కలర్ వచ్చేటువంటి విధంగా దాన్నైనా కూడా ముడివేయండి. ముడివేసి అది సీల్ అయిపోయిన తర్వాత దానిపైన చక్కటి పర్ఫ్యూమ్ను స్ప్రే చేయండి. ఎంతో అద్భుతమైనటువంటి రెమెడీ ఇది. దానిపైన చక్కగా కూడా ఆ యొక్క మూత మీదుగా మంచి అత్తరు కానీ లేదా పర్ఫ్యూమ్ కానీ స్ప్రే చేయండి. ఆ విధంగా ప్యాక్ చేసినటువంటి కుండను మీ ఇంటిలో దక్షిణం వైపుగా చూస్తున్నటువంటి బీరువాలో లాకర్లో పెట్టండి. మరి మాది తూర్పు వైపుగా చూస్తుంది గురువు గారు అనుకుంటే మాత్రం అందులో పనికిరాదు. చక్కగా కూడా దక్షిణం కుబేరుని స్థానం కనుక దక్షిణం వైపుగా ఉండేటువంటి బీరువాలో లాకర్లో పెట్టండి. మరి మీకు దక్షిణం వైపు ఛాన్స్ లేదు, బీరువా పెట్టుకునేటువంటి ఛాన్స్ లేదు అనుకునేటువంటి వారు హాల్లో అయినా ఒక ప్లాస్టిక్ది ఇంతలా ఉండేటువంటిది మామూలుగా ఒక బాక్స్ తీసుకోండి, ఓపెన్ చేసి పెట్టుకునేటువంటి విధంగా డ్రా సిస్టంగా అందులో చక్కగా కూడా ఈ యొక్క కలశని పెట్టేసుకోండి. ఒక నలభై ఒక్క రోజులు ఉండనివ్వండి. ప్రతిరోజు దాన్ని తీయండి, స్ప్రే చేయండి, చక్కగా కూడా ఆ స్మెల్ను మీరు అనుభవించండి. ఆ యొక్క వాసనను అనుభవించి ఒక నలభై ఒక్క రోజులు చక్కగా కూడా అందులో పెట్టి మీరే గమనించండి ఈ నలభై ఒక్క రోజులలో మార్పు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. తప్పకుండా మార్పు కనబడుతుంది. ఆ చెంబు వద్దనే మీరు వస్తున్నటువంటి మనీ పెడుతూ ఉండాలి. డబ్బును అట్రాక్ట్ చేసేటువంటి చక్కటి రెమెడీ ఇది. అందరూ కూడా చేసుకొని మంచి ఫలితాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.